harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా డెబ్భై మూడవ శ్లోకం, అంటే తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం. యత్ కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. యత్ కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్, నువ్వు ఏమి భుజిస్తావో, అలాగే యజ్జుహోషి దదాసి యత్, నువ్వు ఏం తపస్సు చేస్తావో, నువ్వు ఏమి దానం చేస్తావో. ఎన్నున్నాయి చూడండి. ఒకటి భోజనము, రెండు తపస్సు, మూడు దానము. ఇలా ఏమి చేస్తున్నా నువ్వు అవన్నీ నాకే అర్పిస్తున్నట్టుగా అనుకొని చెయ్యి. ఎంత గొప్పగా ఉందో చూడండి శ్లోకం. యత్ కరోషి యదస్నాసి, అస్నాసి భోజనం, యజ్జుహోషి దదాసి యత్, హోషి హోమము, యజ్జుహోషి దదాసి యత్, యత్ తపస్యసి కౌంతేయ తపస్సు, మత్కురుష్వ మదర్పణం నాకే అర్పిస్తున్నావు అనుకొని చెయ్యి. అంటే మనం పూజా ఫలం ఎవరికి ఇస్తున్నామండి? శ్రీకృష్ణ పరమాత్మకి ఇస్తున్నాం. మన కోసం అనుకోకూడదు. మనం ఏం చేస్తున్నది కృష్ణార్పణం. ఫైనల్గా కృష్ణార్పణం అంటాం కదా, కృష్ణుడికే అర్పిస్తున్నాం. అంత గొప్పగా మన మైండ్ సెట్ని ఫ్రేమ్ చేసుకొని ఏది చేసినా ఆ కృష్ణ పరమాత్మని తలుచుకొని చేస్తే నీకు మీకు ఎదురుగా కృష్ణ పరమాత్మకే మీరు ఇస్తున్నారు. దానము అనేది కృష్ణ పరమాత్మకి ఇవ్వం కదా, దానం చేస్తున్నాము. ఆ కృష్ణ పరమాత్మకి సమర్పించేటప్పుడు ఎంత వినయ విధేయతతో సమర్పిస్తాము. మీరు దానం చేసేటప్పుడు, ఎవరికైనా దానం చేసేటప్పుడు, అది అన్నదానమే కావచ్చు, విద్య విద్యాదానమే కావచ్చు, ఏ దానమైనా చేసేటప్పుడు అంత అర్పిస్తున్నట్టుగా చేయండి. అప్పుడు మీకు ఎంత సాటిస్ఫాక్షన్ వస్తుందో మనకి. అలాగే ఇప్పుడు ఉన్న జనరేషన్ కూడా ఏం చదువుతున్నా మీ అల్టిమేట్ గోల్ ఏంటి, దాన్ని దృష్టిలో పెట్టుకొని చదవండి. నేను ఏదో ఒకటి చదివేస్తాను, ఫైనల్గా ఏదో ఒక జాబ్లో సెటిల్ అయిపోతాను అంటే ఎక్కడ సెటిల్ అయిపోతావో, అసలు ఏం చేస్తున్నావో కూడా అర్థం లేకుండా ఉంటుంది. అలాగే ఆ పిల్లలు ఏమి చదువుతున్నారు, ఏమి అవ్వాలనుకుంటున్నారు అనేది వాళ్ళకు ఒక మైండ్ సెట్ ఫ్రేమ్ అవ్వాలి అంటే ముందు పేరెంట్స్ వాళ్ళతో ప్రతిరోజు ఒక చిన్న డిస్కషన్, చదువులేనే కాదు, రోజు ఏదో ఒక డిస్కషన్, కాసేపు కూర్చొని పిచ్చాపాటి మాట్లాడండి.
పిల్లల మైండ్స్లో ఏం ఫ్రేమ్ అవుతుంది అంటే, ప్రతిరోజు నాతో నా తల్లిదండ్రులు కాసేపు కూర్చొని ముచ్చటిస్తారు, అప్పుడు బయటికి వెళ్ళిపోవాలి, బయట ఫ్రెండ్స్తో గడపాలి అనే ఉద్దేశాలు రావండి. ఎప్పుడైతే ఇది రోజు ఇంట్లో అలవాటు అవుతుందో పిల్లల మైండ్లో ఒక ఫ్రేమ్ వర్క్ వస్తుంది. మా ఇంట్లో ఈరోజు డిస్కషన్ జరిగింది అని రేపొద్దున ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఈ మాటలే చెప్తారు. నైట్ డిన్నర్ చేస్తూ ఇలా మాట్లాడుకున్నాము, మా మదర్ ఇలా చెప్పారు, మా నాన్నగారు ఇలా చెప్పారు అనేసి. అది ఎంత గొప్పగా మెసేజ్ వెళ్తుంది. ఓహో, ప్రతిరోజు వీళ్ళు పేరెంట్స్తో కలిసి కాసేపు టైంని గడుపుతున్నారు అనేది ప్రతి స్టూడెంట్ మైండ్లోకి వెళ్ళింది అంటే ఇది ఒక వైల్డ్ ఫైర్ అవ్వదా? ప్రతి స్టూడెంట్ విద్యావంతుడు అవ్వడా? ప్రతి స్టూడెంట్ ఒక గోల్స్ సెట్ చే గోల్ సెట్టింగ్ అనే దానికి పర్సనాలిటీ డెవలప్మెంట్ అని చెప్తారు కదా, ఆ గోల్ సెట్టింగ్ అనేది ఇంట్లోంచే. పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎవరో ఎందుకు చెప్పాలండి, ఇంట్లోనే పేరెంట్స్ మధ్యలో కూర్చొని పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటే జరిగేది పర్సనాలిటీ డెవలప్మెంటే, గోల్ సెట్టింగే, అన్నీ కరెక్ట్గా జరుగుతాయండి. దానికి కావాల్సింది బయటికి క్లాసులకి పంపించడం కాదండి, ఇన్స్టిట్యూట్లకి పంపించి నువ్వు ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్కి వెళ్ళి ముందు అసలు నీకేం తెలియట్లేదు కాదండి, ఇంట్లోనే జరగాలి. అంటే పుట్టిన పిల్లలు వాళ్ళకి కిచెనే ల్యాబొరేటరీ, తల్లితో పాటు ఉండేదే ల్యాబొరేటరీ. కింద పడేస్తాడు, మీద పడేస్తాడు, అన్నీ మళ్ళీ తల్లి ఎత్తుకుంటుంది. ఇది పెద్దయ్యాక కూడా కూర్చుని డిస్కషన్స్ ఏమండి, మనకి తెలియకుండా మనం మన ఎక్స్పీరియన్స్తో మనం మాట్లాడేవి పిల్లలకి చాలా ఇన్పుట్ అవుతుంది. అది గ్రహించండి. ఈరోజు రేపు ఉన్న పేరెంట్స్ అది గ్రహించాలి. ఆ నాకేం తెలుసులే అనుకుంటే కుదరదండి. మీకు చాలా తెలుసు. తెలిసిన దాన్ని ఇంట్లో మాట్లాడండి. పిల్లలతో మాట్లాడిస్తుంటే పిల్లలు డౌట్లు అడుగుతారు. ఆ డౌట్లకి ఖచ్చితంగా మీ ఎక్స్పీరియన్స్ నుంచి మీ దగ్గర ఆన్సర్, రెడీమేడ్ ఆన్సర్ ఉంటుంది. దాన్ని ఎక్స్ప్రెస్ చేయండి. వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి. ఇలా ముందుకు సాగిపోతుంటే వాళ్ళు గోల్ సెట్ చేసుకొని వాళ్ళు దేనికోసం ప్రయత్నించాలో, ఏ జాబ్ కోసము, ఏ ప్రొఫెషనల్ కెరీర్ కోసము వాళ్ళు ప్రయత్నించాలో దానికి తగ్గట్టుగా బేస్మెంట్ వేసుకుంటూ వచ్చేస్తారు. ఒక్కసారి ట్రై చేస్తారు కదా నా కోసం. harekrishna.